రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమల్కాపుర గ్రామం. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వరి 10 నుండి 15 రోజులు పూర్తి చేసుకున్నటువంటి వరి నాటు. ప్రస్తుతం యాసంగి సీజన్లో కాండం తొలుచు పురుగు వలన మన వరి పంటలో 50% వరకు దిగుబడి తగ్గిపోతుంది. ఈ కాండం తొలుచు పురుగు వరిలో నాటు వేసిన ఆరంభ దశ నుండి పొట్ట దశలో వరకు, అదేవిధంగా నారుమడిలో కూడా ఈ పురుగును మనం గమనించవచ్చు. ఇది పొలంలో అధిక సంఖ్యలో గుడ్లు మరియు రెక్కల పురుగులు కనబడుటకు సూచనలు. తల్లి పురుగు ఆకుల అంచు భాగంలో 50 నుండి 250 గుడ్లను పెడుతుంది. ఇలా పెట్టినటువంటి గుడ్లు పిల్లలుగా మారి వరి కంకిలో ఎన్నో ఎదుగుదలకు నాశనం చేస్తుంది. ఇలా నాశనం అయినటువంటి వరి కంకి మనం చూడొచ్చు, దాన్ని తెల్ల ఎరుసు లేదా తాలుగా ఏర్పడుతుంది. దీని వలన దిగుబడులు తగ్గి పంటను సమర్థవంతంగా ఎదుర్కోలేవు. ఈ వైబ్రెంట్ పురుగు యొక్క నాడీ వ్యవస్థ మీద పనిచేసి పురుగును చంపేస్తుంది. వైబ్రెంట్ బలమైన పిలకలను అందిస్తుంది, అంటే పిలక యొక్క ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా కాండం తొలిచే పురుగులను నివారిస్తుంది. ఈ వైబ్రెంట్ గుళికల రూపంలో ఉండి సులభంగా చల్లుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. వైబ్రెంట్ ఎకరానికి 5 కిలోల చొప్పున చల్లుకోవాలి. వెదజల్లినటువంటి వరిలో 40 నుండి 50 రోజులలో వాడుకోవాలి. అదేవిధంగా నాటులో అయితే 15 నుండి 25 రోజులలో వాడుకోవాలి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. Please watch for more updates, share and thank you. ఇలాంటి అప్డేట్స్ని మీరు మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేసి వారితో పాటు మీరు పాలు పంచుకోవాలని మేము మీ ద్వారా ఆశిస్తున్నాము. Thank you for watching.